ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈ మధ్యకాలం చూస్తే ఒక రెండు మూడు నెలలుగా చూస్తే గన రైతాంగం తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితిని చూస్తున్నాం. ముఖ్యంగా చూస్తే మా అనంతపూర్ జిల్లా లాంటి కరువు జిల్లాలో ఈరోజు హార్టికల్చర్ అనేది ఎక్కడా లేని విధంగా చాలా బాగా ఉంది అన్నమాట. ముఖ్యంగా కడప, అనంతపూర్ జిల్లాలో ఇప్పుడు ఎప్పుడూ లేనంత విధంగా ఈ అనంతపూర్ జిల్లాలో పండించిన పంటకు గిట్టుబాటు ధర లేని పరిస్థితి ఏర్పడుతుంది. అది ఏ పంట అయినా తీసుకున్నా కానీ అలాంటిది ఉంది. హార్టికల్చర్ ఒక twenty five percent thirty percent ఉంటే మిగతాదంతా కూడా గ్రౌండ్ నట్ కానీ రెడ్ గ్రామ్ కానీ ఇలాంటి దానిల మీద ఎక్కువగా ఆధారపడి ఉంటారు. ముఖ్యంగా కోవిడ్ లాంటి సమయంలో చాలామంది కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఊర్లలో ఉన్నప్పుడు వాళ్ళకున్న భూమిలో అది ఐదు ఎకరాలో పది ఎకరాలో అప్పుడు ఇంటి దగ్గర ఉన్నామని చెప్పేసి ఉద్దేశంతో చాలా హార్టికల్చర్ కూడా ఎక్కువగా పెట్టుకోవడం జరిగింది. సరే, ఎందుకంటే ఆ రోజు ఉన్న రేట్లు కూడా పోయిన గవర్నమెంట్లో ఉన్న రేట్స్ కంపేర్ చేస్తే అది వేరుశనగ కావచ్చు, కంది కావచ్చు, చీనీ కావచ్చు, అదేవిధంగా మామిడి కావచ్చు, అరటి కావచ్చు, చాలా మంచి ప్రైజింగ్తో ఉండేది. కొద్దిగా రైతాంగం కూడా వీటి మీదకి ఇంట్రెస్ట్ చూపిస్తూ రావడం జరిగింది. కానీ ఈ మధ్య చూస్తే కనుక మనం ఒక సిక్స్ మంత్స్ నుంచి కూడా చూస్తే వ్యవసాయం మా జిల్లాలో పంట పండించినప్పటికీ కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇదే పరిస్థితి ఉందనుకుంటున్నాను. ఎందుకు అంటున్నానంటే మన మిర్చి రైతులను గుంటూరులో చూడడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు పోయి అక్కడ పోయి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా కర్నూలులో చూడడం జరిగింది, ఆనియన్ రైతులు అక్కడ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. టమోటా రైతులు నిరంతరము కూడా మా ప్రాంతం నుంచి మొదలు పెట్టుకుంటే మదనపల్లి వరకు కూడా గిట్టుబాటు ధర లేక రోడ్డు మీద పడవేయడము, ఢిల్లీ కటింగ్ దోసకాయలు కావచ్చు, ఇవి కూడా కావచ్చు, వీటన్నిటినీ కూడా గిట్టుబాటు ధర లేక అలాగే వదిలేసిన పరిస్థితిని చూస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చూస్తే ఒక నెల రెండు నెలల కిందట కూడా విపరీతమైన ఈదురుగాలులు వచ్చి చాలా చోట్ల ఆ చెట్లు పడిపోయే పరిస్థితి. ముఖ్యంగా నా నియోజకవర్గంలో చూస్తే దాడి తోట, దొరిగిల్లు, పినదరి ఇలాంటి ప్రాంతంలో కూడా బాగా పడిపోవడం జరిగింది. నాకు తెలిసి ఎక్కడ ఎల్లనూరులోనో ఎక్కడ ఆత్మహత్య ప్రయత్నం కూడా రైతులు చేసుకునే పరిస్థితి. అప్పుడు ఒకటి కొద్దిగా స్పందించడం జరిగింది తప్ప తర్వాత ఆ మూమెంట్కు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి దాన్ని తప్పించుకోవడం ప్రయత్నం చేసినారు తప్ప నిజమైన సాయం రైతులకు అందలేదు. ఎందుకు చెప్తున్నానంటే మన చీనీ చూస్తే ముప్పై వేల నలభై వేలు ఆ ఆ రేట్లలో ఉండేది, మినిమం ఉండేది. ఈరోజు చూస్తే అది ఇరవై వేల వరకు పడిపోయింది. దాంట్లో దళారులు కావచ్చు, ఇరవై ఇరవై రూపాయలకే తీసుకోవడం, డబుల్ సూట్ అంటాడు, కమిషన్ అంటాడు, ఈ విధంగా ఉండేది. అంటే ఆ ఆక్షన్ లేక కేవలం ఐదారు మంది చేతుల్లోనే ఉంది. దీనికి జిల్లా యంత్రాంగం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. సో ఆ చర్యలు కూడా చేయటం లేదు. ఎందుకంటే కేవలం ఒకరిని కక్ష సాధింపు చర్యలో భాగంగా అవి చేస్తాము ఇవి చేస్తాము, పేపర్లకు హైలైట్ అయిదామనే పద్ధతినే చూస్తున్నారు తప్ప ఒక రైతాంగం, ఇంతమంది రైతాంగం ఇబ్బంది పడుతున్నారని ఎక్కడే కానీ లేదు. ఈరోజు చీనీ చూస్తుంటే అలాగే అయిపోయింది, కర్బూజా చూస్తుంటే అలాగే అయిపోయింది, అరటి ఆరు వేలు పదివేలకు పడిపోయిన పరిస్థితి. ఇంత దారుణంగా ఎప్పుడు లేదు. మొన్న ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చినప్పుడు చెప్తున్నారు, అనంతపురం జిల్లాకు వచ్చినప్పుడు, ఇక్కడిది విదేశాలకు కూడా పోతుందంట అరటి అని. విదేశాలకు పోతుంటే రేట్ ఎక్కడ? కేవలం నలుగురు ఐదు మంది బ్రోకర్ల చేతిలో పడి ఈరోజు రైతాంగం అంతా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ ఎంఎస్పి కూడా లేని పరిస్థితి, గ్రౌండ్ నట్ కూడా అదే పద్ధతిలో ఉంది. నేను మొన్న ఎప్పుడో అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడి ఏమైందంటే, అదేదో పచ్చ పురుగు వచ్చింది సార్, బయటికి బాగా ఏపుగా కనపడుతుంది కానీ కింద కాయలు కూడా లేవు వేరుశనగకు అని చెప్పే పరిస్థితి. దోసకాయ చూసినామంటే అరవై రూపాయలతో మొదలైనది ఇప్పుడు నాలుగు రూపాయలు ఐదు రూపాయలకి రావడం జరిగింది. అంటే ఇవన్నీ రింగ్ చేస్తున్న ఇది. చంద్రబాబు నాయుడు ఈ మధ్యన అక్కడ ఇక్కడ ఆపి వాళ్ళను వీళ్ళను అందరినీ నిలబెట్టి మన ఒక బార్బర్ షాప్ లేకపోవడం చూసినాము, మళ్ళీ ఒక మెకానిక్ షాప్ లేక దో ఏమైనా కావచ్చు. నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఒకటే, మీరు ఖచ్చితంగా అది నిజంగంటే ఒకరిని మేలు చేయాలి అనుకున్నప్పుడు ఈ ఈ ఈ రాష్ట్రంలో ఇంతమంది రైతాంగం ఉంది, ఈ విధంగా ధరలు పడిపోతూ బ్రోకర్ల చేతులలో రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు ఏం చేస్తున్నారు? జిల్లా యంత్రాంగం ఎక్కడైనా కానీ స్పందిస్తుంది. మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏమైనా మీటింగ్స్ పెట్టుకున్నాడా? ఎక్కడైనా మీటింగ్లు పెట్టుకున్నట్టు కనపడలేదే. ఇది ఖచ్చితంగా ఎంత ఇబ్బందులు పడుతున్నారో రైతులకు ఖచ్చితంగా వెళ్ళి తెలుసుకోండి. మీరు వెళ్తే ఎక్కడైనా మీటింగ్ వెళ్ళినప్పుడు మీరు వెళ్తున్న ఆ బార్బర్ షాపు, మెకానిక్ షాప్తో పాటు ఆ రైతుల తోటలోకి వెళ్ళండి, ఆకస్మికంగా వెళ్ళండి, లేదంటే ఒక మార్కెట్ యార్డ్కి వెళ్ళండి. అక్కడ మార్కెట్ యార్డ్లో ఏ విధంగా గిట్టుబాటు ధరలు వస్తున్నాయో చూడండి. మన మేనిఫెస్టోలో చాలా చెప్పినాం రండి గిట్టుబాటు ధరలు అని అవి అని ఇవన్నీ ఎన్నో ఎన్నో చెప్పినాం. కానీ దయచేసి ఒకసారి మార్కెట్ యార్డ్లోకి వెళ్ళండి, తెలుస్తుంది కదా ఎంఎస్పి ప్రైస్ ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి. కేవలం ఒక కక్ష సాధింపు చర్యల భాగంగానే యూజ్ చేస్తున్నారు కానీ జిల్లా యంత్రాంగం అంతకంతకు విఫలమైపోయింది.
జిల్లా యంత్రాంగం అంతకంతకు విఫలమైంది. ఎందుకంటే మీ ప్రియారిటీస్లలో అగ్రికల్చర్ లేదు. మొదటి నుంచి కూడా మీ ప్రియారిటీస్లలో అగ్రికల్చర్, ఆ విధంగా అగ్రికల్చర్ ఉంటే ఒక రాజధాని కోసము మన ఒక నలభై ఎకరాలు ఇంకొక నలభై ఎకరాలు తీసుకొని అక్కడ పచ్చని భూములు సరే రేట్లు వస్తున్నాయని ఇంకో విధంగా ఇంకో విధంగా ఏదో విధంగా మనం మభ్యపెట్టచ్చు, కానీ కానీ మన తిండే ఫుడ్కు కూడా గిట్టుబాటు ధర లేకుంటే వ్యవసాయం పండించాల్సిన రైతు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, రైతులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దగ్గర దగ్గర నెల నెలన్నర రైతాంది అరటి రైతులకు గాలులు వచ్చి పడిపోయిన పరిస్థితి. ఇంతవరకు వాటికి ఎంత ఇస్తారో ఏమి ఇస్తారో కూడా చెప్పలేని పరిస్థితి. ఎన్యూమరేషన్ ఎంత చేసినారో కూడా తెలియదు, ఎంతమంది రైతులు పోయినారో తెలియదు. మేము ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగి పోయినారు అంటే నువ్వు రైతును కూడా పార్టీల పేరుతో పల చెప్పే పద్ధతికి, ఇతను వైసీపీ ఇతను మన పార్టీ అని. నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఒక ముప్పై నలభై మంది అసలు పంటే పెట్టుకోకుండా కూడా రాసేసినారు. అదేవిధంగా నలభై యాభై మందిని అసలు ఆ రైతులను కూడా గుర్తించలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇది నా నిజంగా అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి.